అందరికీ నమస్తే. ఇంకా ఇవాళ పిండి వంటలతోని సంక్రాంతి స్పెషల్ మురుకులతోని మీ ముందుకు వచ్చేసిన. ఇక చెప్పిన టిప్స్ ఫాలో అయితే మురుకులు అయితే మస్తు క్రిస్పీగా ఉంటాయి. ఇక చూడండి, ఇట్లా అనగానే ఇరిగిపోతున్నాయి, చూర చూర అయిపోయింది. టేస్ట్ కూడా మస్తు క్రిస్పీగా మంచిగా ఉన్నాయి. ఇట్లా మధ్యలో హోల్ రావాలా మురుకుకు, ఇక చూస్తున్నారు కదా, అట్లా అట్లా హోల్ వస్తే ఇక బుర బుర ఉంటాయి మురుకులు. చెప్పిన టిప్స్ అన్నీ మీరు లాస్ట్ వరకు ఫాలో అవుతూ చేస్తే మురుకులు అయితే మీకు క్రిస్పీగా వస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మీరు కూడా చూసి చేసేసుకోండి. ఇక వీడియోలోకి
మురుకుల కోసం 1 కేజీ బియ్యం పిండిని జల్లెడ పట్టుకోవాలా. ఇది పిండి గిన్నెలో పట్టించుకున్న దొడ్డు బియ్యంతో, ఇక దొడ్డు బియ్యంతోనైతేనే మంచిగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఇలా జల్లెడ పట్టుకోవాలి ఈ పిండిని, ఎందుకంటే ఏమన్నా చెత్త ఉన్నా పోతుంది, దొడ్డు ఉన్న పిండి మనకు వచ్చేస్తుంది జల్లెట్ల మీదికి. ఇక కొంచెం చిన్న రాళ్ళు రాళ్ళలాగా అయిపోయింది కదా, ఇట్లా ఉంటే మన చెత్త ఉంటే ఆగిపోతుంది అన్నట్టు దీంట్లో. ఇక ఇది చిట్టాగా అంటారు. ఇది కిలో కొలత నాకు, నేను ఎప్పుడైనా దీంతోనే కొలుసుకుంటా. కిలో పిండికి పావు కిలో పుట్నాలు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇట్లా పౌడర్ లెక్క వేసుకోవాలి. ఇట్లా మెత్తటి పొడి లెక్క పట్టుకోవాలి దీన్ని, ఏం పలుకులు పలుకులు లేకుండా పట్టుకోవాలా. ఈ పొడి వేసుకోవడం వల్ల మనకు మురుకులు మంచిగా క్రిస్పీగా బురుగు బురుగు వస్తాయి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని కూడా మనము మిక్సీ పొడి జల్లెడ పట్టుకుందాం. ఇక మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఇలా ఏమైనా పలుకులు పలుకులు ఉంటే మీదికి వచ్చేస్తుంది. ఇట్లా జల్లెడ పట్టుకోండి. ఇగో ఇట్లా బరక బరక ఉన్నది మీదికి వచ్చేసింది. ఇది వేసుకోవద్దు, ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇలా కూరలలో వేసుకోవడానికి అవుతుంది ఇక మనకు. ఇప్పుడు ఇందులోకు 2 టీ స్పూన్ల బటర్ వేసుకోండి. ఈ 2 టీ స్పూన్ల నెయ్యిని మంచిగా కాగబెట్టి పోసుకోండి. నెయ్యి లేకపోతే నూనె కూడా పోసుకోవచ్చు. ఇట్లా పోసుకోండి మంచిగా. ఇప్పుడు ఇది వేడిగా ఉంటుంది కాబట్టి చేతితో కలపకండి, ఇట్లా ఒక స్పూన్తో కలపండి చల్లగా అయ్యేదాకా మొత్తం కలిసేలాగా. ఇట్లా ఈ నెయ్యి బటరు ఇట్లా కాగబెట్టి వేసుకోవడం వల్ల మురుకులు ఇంకా కొంచెం క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ బురుగు బురుగు వస్తాయి. ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత కొంచెం చేయితో కూడా ఇట్లా అనుకోండి, బటరు చేయితో ఇట్లా అంటేనే మంచిగా కరిగిపోయినట్టు అవుతుంది. ఇదిగో ఇట్లా మొత్తం చేయితో నలిపేసుకుంటే కరిగిపోతుంది బటర్ కూడా. మొత్తం కరిగిపోయేదాకా కలుపుకోండి. ఇట్లా పిండి అనేది మంచిగా ఇట్లా అన్నీ కలిసిపోయేలాగా బటరు, నెయ్యి, పుట్నాల పప్పు అన్నీ కలిసిపోయేలాగా ఇట్లా కలుపుకోండి. ఇక ఇవన్నీ కలుపుకున్నాక పిండి ఇట్లా ఒత్తితే ఇట్లా ముద్ద రావాలా, అయితే మనకు మంచిగా నెయ్యి బటర్ అన్నీ సరిపోయినట్టు. మనకు మురుకులు కూడా బురుగు బురుగు వస్తాయి. ఇప్పుడు ఇట్లా ఇట్లా ముద్దకు రాకపోతే మీరు ఇంకా కొంచెం నెయ్యినన్నా నూనెనన్నా గరం చేసి పోసుకోండి, అప్పుడు మంచిగా ముద్దకు వస్తుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఓమని ఇట్లా చేతులకు వేసుకొని మంచిగా దీన్ని ఇట్లా నలిచి వేసుకోండి. అయితే ఇట్లా నలిచి వేసుకోవడం వల్ల వాసన ఎక్కువ వస్తుంది ఓమది, మళ్ళీ హెల్త్కి కూడా మంచిది, పిల్లలకు దగ్గు ఇట్లా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 4 టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి.
2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోండి. 1 టీ స్పూన్ కారం వేసుకోండి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకుంటున్నా, తక్కువ అనిపిస్తుంది అనేసి. మీరు ఎక్కువ తినేటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారం. ఇక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి, మంచి కలర్ వస్తాయి మురుకులు పసుపు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒక బౌల్లో 1 టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోండి. ఇట్లా ఈ అల్లం ఎల్లిగడ్డని మంచిగా ఇట్లా కలిసిపోయేలాగా కలుపుకోండి ఇట్లా వాటర్లో. ఇప్పుడు ఇట్లాంటి ఒక టీ జాలి తీసుకొని ఈ అల్లం ఎల్లిగడ్డ నీళ్ళని వడపోసుకోండి. ఇలా అల్లం ఎల్లిగడ్డ టేస్ట్ కూడా మనకు మంచిగా వస్తుంది ఇలా. ఇప్పుడు ఇదంతా మళ్ళీ మంచిగా కలుపుకోండి. ఉప్పు కారము అల్లం ఎల్లిగడ్డ మసాలాలన్నీ పిండికి పట్టేటట్టు మంచిగా కలుపుకోండి ఇక మొత్తం పిండిని. ఇక చేయితో ఇట్లా ఇట్లా అనుకుంటా కలిపితే ఈడ కూడా ఉండలు ఉండయి, ఉండలు ఉన్నా కానీ విడిపోతాయి. ఇక ఇట్లా మంచిగా అనుకుంటా కలుపుండ్రి పిండిని. ఇప్పుడు పిండిని మధ్యలో మంచిగా కలుపుకున్నాం కదా, మంచిగా కలుపుకున్న తర్వాత గుంటలాగా వేసుకోండి. మధ్యలో గుంటలాగా వేసుకొని మంచిగా నీళ్ళని మసలించుకోవాలి. బాగా మసలిన నీళ్ళని ఇట్లా చుట్టుముట్టు పోసుకోండి కొన్ని కొన్ని. ఇక నేను ఆల్రెడీ ఇక్కడ మసలించుకున్నా, మంచిగా పొగలు వెళ్తున్నాయి నీళ్ళు. ఎంత మసులితే నీళ్ళు అంత బురబుర అవుతాయి మురుకులు. ఇట్లా ఫస్ట్ కొన్ని పోసుకోండి. కొన్ని పోసుకున్న తర్వాత ఇట్లా స్పూన్తో ఇట్లా కలుపుకోండి. ఒక ఇద్దరు ఉంటే మంచిగా వేసుకోవచ్చు, ఒకరు నీళ్ళు పోస్తే ఒకరు కలుపుడు అన్నట్టు ఈజీగా. ఇక ఒకళ్ళు ఒత్తితే ఒకళ్ళు కాల్చుకోవడం, ఈ పని ఇద్దరితో ఉంటే మంచిగా తొందరగా అవుతుంది. ఒక్కళ్ళు ఉన్నా కానీ ఇట్లా వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకుంటా. ఇట్లా కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుండ్రి, కొన్ని కొన్ని పోయుండ్రి. తక్కువ అనిపిస్తే మళ్ళీ పోసుకోవచ్చు, కానీ ఎక్కువైతే పిండి లూజ్ అవుతుంది. ఇట్లా కలుపుండ్రి మంచిగా. ఇక పిండిని ఇట్లా ఉప్పుకున్నాం కదా, ఇట్లా ఉప్పుకున్నాక అంతా పిండిని ఒక దగ్గరికి ఇట్లా అనుకొని ఇట్లా అంతా తీసేసుకోండి చెంచకు. ఈ పిండిని అంతా ఒక దగ్గరికి అనుకొని ఇట్లా ఒత్తి ఉమ్మగిలేటట్టు మూత పెట్టుకోండి ఒక 5-10 నిమిషాలు. ఇట్లా మంచిగా అలా అలా ఉడికినట్టు అవుతుంది పిండి. ఒక 5-10 నిమిషాలు ఇట్లా పెట్టుకోండి. ఇట్లా బౌల్ ఇచ్చుకోండి. ఇది ఒక చిన్న తాంబూలం తీసుకోండి. ఇట్లా కొద్ది కొద్ది పిండిని ఇలా తీసుకోండి. ఇప్పుడు ముద్దకు వచ్చిందాక సాఫ్ట్గా వేసుకోండి మంచిగా. ఇక దీన్ని ఇగో ఏం నీళ్ళు పట్టాయి, పడితే పోసుకోండి మీరు, కానీ ఇది మంచిగా సరిపడే అన్నీ పడ్డాయి నీళ్ళు, ముద్దకు వస్తుంది. ఇంకా ఇట్లా వస్తుంది కదా ముద్దకు, మంచిగా వేసుకోండి ఇక దీన్ని. పిండి ముద్దని ఇట్లా విసికేసుకోండి. మీ దగ్గర ఉన్న పిండిని మొత్తం పిసికి ఒకసారి ఇలా పెట్టి పెట్టుకోండి అన్ని పిండి ముద్దల్ని, అయితే ఈజీ ఉంటుంది మీకు. అన్ని పిండి ముద్దల్ని ఇట్లా పిసికి పెట్టేసుకోండి ఫస్ట్.
ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని కూడా చేతిలో కొంచెం కొంచెం నూనె రుద్దుకుంటా ఇక మనకు పావుల ఎంత సైజు పడుతుందో, మనకు ఇంత సైజు అయితే పడుతుంది కదా పావుల, ఇంత ఇంత ముద్దలు చేసి పెట్టుకోండి. మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇట్లా అన్ని ముద్దల్ని ఇంత ఇంత సైజు చేసి పెట్టుకోండి మొత్తం పిండిని. ఇక మనకు అవి గోలిన కొద్ది కూడా ఇబ్బంది కాదు. ఇక ఎంట ఎంట పెట్టేసుకొని అలా చేసేసుకోవచ్చు. మీరు ఒక్కరే ఉన్నప్పుడు పిండి మొత్తాన్ని ఇట్లా ముద్దలు చేసి పెట్టేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది చేసుకునేటప్పుడు.
చేసుకోవడానికి ఇట్లాంటిది ఒక మురుకుల పావు తీసుకోండి ఫస్ట్. ఈ మురుకుల పావులకి ఇట్లా 3 రంధ్రాలు ఉన్న బిల్లని వేసుకుంటున్నాను నేను. మీరు వేసుకుంటే స్టార్ ఉంటే స్టార్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నూనె పెట్టుకోండి. ఇట్లా చేతికి నూనె తీసుకొని ఇట్లా నూనె రుద్దుకోవడం వల్ల ఈజీగా జారుతుంది పిండి. ఇట్లా ఇప్పుడు ఆల్రెడీ మనం ఇట్లా వేసుకొని పెట్టుకున్న పిండి ముద్దలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఇంట్లోకి వేసేసుకోండి. ఇక ఇట్లా ఇట్లా వేసుకోవడం వల్ల కొత్తగా నేర్చుకునేటోళ్ళు కూడా ఈజీగా వేసుకోగలుగుతారు. ఇక మీ ఆస్ట్ అనిపించేది ఒక్కరున్నా కూడా. ఇప్పుడు దీంట్లోకి ఇది పెట్టేసుకొని ఇట్లా తిప్పేసుకొని టైట్ వేసుకోవడమే. ఇక దీన్ని ఇట్లా మొత్తం పెట్టేసుకొని ఇట్లా టైట్ వేసేసుకోండి. ఇక ఇట్లా తిప్పుకోండి, టైట్ అయిపోతుంది. ఇప్పుడు దీంతో మెల్లగా మురుకుల్లాగా మంచి షేప్ వచ్చేలాగా తిప్పుకోండి. ఇట్లా తిప్పండి. ఇక చూస్తున్నారు కదా, ఇట్లా తిప్పుకోండి. ఇక ఇట్లా మెల్లిగా తిప్పుకోండి, మంచిగా రౌండ్గా వచ్చేలాగా మంచి షేప్లో తిప్పండి. ఇంత ఈజీగా వేసేసుకోవచ్చు ఎవరైనా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇట్లా వేసేసుకోర్రి. ఇక చూస్తున్నారు కదా మురుకులన్నీ ఎట్లా వేసేసుకున్నాము. ఒకసారి పావులో ఉన్న పిండికి మొత్తం ఇన్ని మురుకులు అయినాయి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టేసుకున్న, నూనె వేడిగానే ఒక్కొక్కటి అందులోకి వేసేసుకోవడం. ఇక
కాగింది. ఒక్కొక్క మురుకుని మనము తీసుకుంటా ఆయిల్లోకి వేసేసుకుందాం. ఇక ఇట్లా ఇప్పుడు స్పూన్ ఇట్లా పెట్టి ఏం కలపకండి. ఆ బురుగులు తగ్గిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం బురుగు తగ్గింది కదా, తింపేసుకోవాలి ఇవి వెనుకకు. ఇప్పుడు మురుకులు అనేటివి మంచి కలర్ వచ్చినాయి.
ఇప్పుడు ఈ బురగలు మొత్తం పోతే మురుకులు మంచిగా కాలినాయని అర్థము. ఈ మురుగులు మొత్తం పోయినాక మనం మురుకులు ఆయిల్కి వెళ్ళి తీసేసుకోవడమే. ఇక ఈ బురుగు పోయింది కదా మొత్తం. ఇప్పుడు మనం మురుకులు తీసేసుకుందాం నూనెలోకి వెళ్ళి. ఇట్లా మురుకులు అన్నిటినీ ఆయిల్కి వెళ్ళి తీసేసుకోవడమే. ఇక మంచి కలర్ వచ్చినాయి మురుకులు కూడా. మురుకులు ఇక చూస్తున్నారు కదా, మురుకులు ఈ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఇట్లనే మీ దగ్గర ఉన్న పిండి మొత్తం మురుకులు చేసుకుంటా గోలించుకోండి. ఇక ఇదే ప్రాసెస్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching my video friends.